హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. మీ ఈరోజు మనం రాగదీపం పార్ట్ థర్టీన్లోకి వచ్చేసాం. నువ్వు ఏ తప్పు చేసినా నేను క్షమించడానికే నిశ్చయించుకున్నానని చెప్పాగా. నిన్ను పెళ్ళాడి నేను చేసిన పొరపాటుకు ప్రాయశ్చిత్తంగా నిన్ను క్షమించడానికి, నీ జీవితాన్ని సరిదిద్దడానికి నిశ్చయించుకున్నాను. నీవు చీకటిలో ఏ ఆనందం కోసం పాకులాడావో ఆ సుఖం నువ్వు వెలుగులో ఉండే అనుభవించే అవకాశం నీకు కలుగచేస్తాను. నేను సత్యం విడుదల కోసం ప్రయత్నిస్తున్నాను. అతడు విడుదలవుతూనే మీ ఇద్దరికి వివాహం నా చేతుల మీదుగా జరిపిస్తాను. మీరిద్దరూ అన్యోన్య సుఖంగా బతకడానికి కావలసినంత డబ్బిస్తాను. ఆ విధంగా నా పొరపాటుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. సత్యం చదువురాని వాడే కావచ్చు, వాడు ఈ ఇంట్లో నౌకరుగా బ్రతికినవాడు కావచ్చు, కానీ వాడికి మంచి మనసుంది. అది చాలు నువ్వు సుఖపడటానికి. అమ్మవాడికి పెళ్లి చేస్తానంటూ ఉండేది. వద్దమ్మగారు అంటూ సిగ్గుతో పారిపోయేవాడు. వాడి పెళ్లి ఈ విధంగా నేను చేయవలసి వస్తున్నందుకు విధి విన్యాసానికి ఇంచుక ఆశ్చర్యం తప్పితే నాకేం బాధలేదు అని అన్నాడు సుధాంశు. ఆ మాటలకి రేణు తనేం తనేమైపోతుందో తెలుసుకోలేని అయోమయ స్థితిలో పడిపోయింది. మెదడులో నరాలు తెగిపోతున్నట్టుగా బాధ. ఎవరితో తన హృదయగత వేదన చెప్పుకొని సేద తీరాలనుకుందో, ఎవరితో చెప్పి దుష్టులకు శిక్ష పడేలా చేయాలనుకుందో, ఎవరి గుండెలో తలదాచుకొని ఊరడిల్లాలనుకుందో అతనే అతడే తనను దొంగల కులటగా, చివరికి హంతకురాలిలాగా కూడా నిర్ణయించేసి క్షమనే శిక్షగా విధించాలనుకుంటున్నాడు. ఇంతకంటే అవమానం, ఇంతకంటే దుఃఖం ఏమైనా ఉంటుందా ఏ స్త్రీకైనా అని ఆలోచిస్తూ, అత్తయ్య, జీవితమే ఒక తపస్సుగా నా భర్త కోసం నిరీక్షించమన్నారు. నిరీక్షించాను. ఫలితం ఎటువంటిదో, ఎటువంటిది లభించిందో ఆ లోకంలో నుండి మీరు చూడండి అత్తయ్య. రేణుక తల తిరుగుతున్నట్టుగా అనిపించింది. తల పట్టుకొని కళ్ళు మూసుకుంది. క్రింద ధబేల్నని విరుచుకు పడిపోయింది. సుధాంశు గబక్కున సమీపించి చూసేసరికి రేణు క్రింద అస్తవ్యస్తంగా తెలివిహీనంగా పడిపోయి ఉంది. తలుపులు మూసి ఉన్న గదిలోంచి సామాను విసిరికొట్టిన శబ్దాలు, కేకలు పెడుతూ ఏడుస్తూ నవ్వుతున్న శబ్దాలు వినిపిస్తున్నాయి. గది యువతల కళావిహీన వదనంతో నిలబడి ఉన్నాడు సుధాంశు. ఇంతకుముందే రేణును పరీక్ష చేసిన డాక్టరు మెంటల్గా మెంటల్గా మతి భ్రమించినట్టుగా చెప్పి వెళ్ళాడు. ఏం జరిగింది బాబు? కాంతారావు ప్రశ్నించాడు. ఆవేశాన్ని అదుపులో పెట్టుకోలేకపోయాను, నోరు జారాను అని అన్నాడు దిగులుగా. ఏమన్నారు?
కాంతారావు స్వరంలో ఆతృత. దొంగవి అన్నాను, పతితవి అన్నాను, హంతకివి అన్నాను అని చెప్పాడు. తానేమన్నాడు అది అన్నీ చెప్పాడు సుధాంశు కాంతారావుతోటి. అవి వింటూనే ఏమన్నారు అని రెట్టిస్తూ అడిగాడు కాంతారావు కళ్ళు పత్తికాయిల్లా చేసుకొని. అయినా తన మీద నాకు కోపం లేదన్నాను. సత్యం విడుదల కోసం ప్రయత్నిస్తున్నానని, మీ ఇద్దరికి వివాహం జరిపించి సుఖంగా బ్రతకడానికి కావలసినంత డబ్బు ఇస్తానని చెప్పాను అని చెప్పాడు సుధాంశు. అయితే వివరంగా చెప్పండి బాబు అని అన్నాడు కాంతారావు. సుధాంశు నుండి జరిగింది విని కాంతారావు వణికే స్వరంతో అన్నాడు, అంత పని చేశారా బాబు? ఆ తల్లిని అన్ని మాటలు అన్నారా? పురుషుణ్ణి అనిపించుకున్నారు కదా మీరు. పేద ఇంటి నుంచి వచ్చిందని ఆమెను మీరు చాలా తక్కువగా అంచనా వేశారు. కానీ ఆమె పేదరికం ఆమె వ్యక్తిత్వాన్ని నిగ్గు తేల్చిందే కానీ చవకారు చవకబారు మనిషిగా తయారు చేయలేదు బాబు. ఆనాడు అన్ని విధాలా అమ్మగారు నేను పరీక్షించే పరీక్ష చేశాకే ఈ ఇంటి కోడలుగా నిర్ణయించాము. ఆమె మా అంచనాలను మించి నిలబడింది. అంత ఐశ్వర్య ఐశ్వర్యవంతుల ఇంటి కోడలై తామరాకు మీద నీటి బొట్టు చందంగా మెలిగింది. మెడలో ఆ పసుపు తాడు తప్ప ఒక్క ఆభరణము ధరించలేదు. సాదా చీరలే కానీ ఒక్కనాడు ఖరీదైన చీరలు కట్టుకోలేదు. కానీ ఇంట్లో పనిపాటలు చేసే వాళ్ళకంటే ఆమె ఎంత ద ఎంత దయదో చెప్పలేం. ఎవరికి ఏ శిస్తు చేసినా ఏ కష్టం వచ్చినా కన్నతల్లిలా పరామర్శించి ఆదుకునేది. సత్యానికి ఆమెకు ఏ కుటిల సంబంధం అంటకట్టారు? మీరెలా నమ్మారు బాబు? తన ఇంట్లోనే ఒక్క నయా పైసా తన కోసం ఖర్చు పెట్టని మనిషి, దేవుడి సేవ చేస్తూ జీవితం వెల్లదీస్తున్న మనిషి దేవుడి సొమ్ములు దొంగిలించిందని ఎలా అనుకున్నారు? షాక్ సాక్ష్యాలు అని అన్నాడు సుధాంశు. దుర్మార్గులు కుట్ర పన్నితే ఎన్ని సాక్ష్యాలైనా సృష్టి అవుతాయి అన్నాడు కాంతారావు. ఆమె మీద కుట్ర పన్నే అవసరం ఎవరికి కలిగింది? అడిగాడు సుధాంశు. మీ అర్ధాంగి మీద, ఆస్తి మీద కన్ను వేసిన మహేంద్రబాబుకి అని చెప్పాడు కాంతారావు. మరి మరి నా ఒక సందేహం తీర్చండి. నేను మనసు మార్చుకుని వస్తున్నానని వ్రాశాను ఆమెకు. జవాబుగా నన్ను ఇద్దరు మనుషులు చంపడానికి వచ్చారు అని చెప్పాడు సుధాంశు. మిమ్మల్ని ఇద్దరు మనుషులు చంపడానికి వచ్చారా అని అడిగాడు కాంతారావు. అవును, ఆమెకు ఉత్తరం రాసి ఆమె ఉత్తరం కోసం ఎంఓ కోసం ఎదురు చూస్తున్నాను. అప్పుడు పంబంలో ఉన్నాను. ఆ రోజు సాయంకాలం పంబం బ్రిడ్జి మీద నిలబడి సూర్యాస్తమయాన్ని చూస్తున్నాను. ఎవరో ఇద్దరు చటుక్కున నా చిరోరెక్క పట్టుకునేదాకా తెలియదు. నన్ను వాళ్ళు పైకి లేపి సముద్రంలోకి విసురుతుండగా వాళ్ళ ముఖాలు చూశాను.
వాళ్ళిద్దరూ ఆ ఉదయం నుండి నేను బస చేసిన రూమ్ ముందు నుండి చాలాసార్లు తిరగడం గుర్తుకు వచ్చింది. చదువుకునే రోజుల్లో ఈతలో ప్రావీణ్యం సంపాదించిన వాడిని కనుక సముద్రం నన్ను కబళించకుండా ఈదాను. కానీ తీరాన్ని చేరుకోకముందే స్పృహ తప్పిపోయాను. ఆ తర్వాత స్పృహ వచ్చింది. ఓ బెస్తవారి గుడిసెలో అక్కడే ఈ రెండు నెలలు గడిచాయి. వారి సేవలో నేను కోలుకున్నాను. వాళ్లకు డబ్బు పంపడం తప్ప మరో విధంగా కృతజ్ఞత చూపుకోలేకపోయాను. దేనికి జవాబు చెప్పండి? నా అడ్రస్ రేణుకకు మాత్రమే తెలుసు. ఆ ఉత్తరం ఆమెకే రాశాను. అసలు ఆ ఉత్తరం తనకు అందలేదని బుకాయిస్తుంది. ఉత్తరం అందకుండానే నన్ను చంపడానికి మనుషులు వచ్చారా అని అడిగాడు సుధాంశు. ఆ ఉత్తరం ఇంకెవరైనా చేతిలోనైనా పడి ఉండవచ్చు కదా అడిగాడు కాంతారావు. మీలాగా నేను ఊహాగానాలు చేయలేకపోయాను. సత్యం భుజాలు పట్టుకొని సేవ చేస్తుంటే ఇద్దరు వయసు మరిచిపోయి తల్లి కొడుకుల్లాంటి వాళ్ళు అని అనుకోలేకపోయాను సుధాంశు పదునుగా అన్నాడు. ఇక ఆమె దొంగతనం సంగతి. అందరి ముందు దొంగ సొమ్మును ఆమె ఇంట్లో పట్టుకోక ఆమె పట్టుకోగా ఆమె దొంగ కాదని ఎలా అనుకోగలం? ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు ఆమె ఎటువంటిదో చెబుతుంటే మీరామెను ఓ దేవతగా భావిస్తున్నారంటే ఎవరో అన్నట్టు మీరు గుడ్డి భక్తులనే అనుకోవాలి. మంచితనం నటించి అమ్మను మిమ్మల్ని బుట్టలో వేసుకున్నంత సులభంగా అందరినీ వేసుకోలేదు కదా అని అన్నాడు సుధాంశు. అందుకు కాంతారావు, బాబు ఇప్పుడు నా మాటలేవి నమ్మకపోయినా కాలం చెప్పే జవాబునైనా మీరు వినక తప్పదు అంటూ ఆవేదనగా అక్కడి నుంచి లేచిపోయాడు కాంతారావు. బాబుగారు, మీకోసం మల్లేష్ వచ్చాడంటండి పనివాడు వచ్చి చెప్పాడు. రాత్రి పది గంటల సమయంలో సుధాంశు పడుకోబోతుండగా. ఇప్పుడా? ఎందుకట? సుధాంశు కనుబొమ్మలు ఆశ్చర్యంతో ముడిపడినాయి. ఏమోనండి చెప్పాడు అతడు. సుధాంశు క్రిందికి దిగి వచ్చాడు. అంటే జైలు నుండి తప్పించుకు వచ్చినాడంటండి, మహేంద్రబాబును హత్య చేస్తాడంటండి మల్లేషు వణికిపోతూ కంగారు కంగారుగా చెప్పాడు. నేను వాడిని గదిలోకి తోసి తలుపులు గడియ పెట్టి వచ్చానండి అని చెప్పాడు మల్లేషు. మహేంద్రను హత్య చేస్తాడా? ఎందుకు అని అడిగాడు సుధాంశు. అవునంటండి, అమ్మగారికి తనకి లేనిపోని సంబంధం అంటకట్టి అమ్మ బ్రతుకు నవ్వుల పాలు చేసిన వాడిని ప్రాణాలతో ఉండనీయడటండి. వాడిని చూస్తేనే భయమేస్తున్నదండి. మనిషి ప్రతీకారం రూపమెత్తి వచ్చినట్టుగా ఊగిపోతున్నాడండి అని అన్నాడు మల్లేషు. వాడిని ఇక్కడికి తీసుకురాగలవా? అడిగాడు సుధాంశు. ఆహా, మహేంద్రబాబుని హత్య చేసి గాని మీ కళ్ళెదుట పడడంటండి. అప్పుడు మీ పాదాల ముందే తల పగల కొట్టుకు చస్తాడంటండి. ఇలాగే పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడండి. వాడిని చూస్తేనే భయమేస్తుందండి ఇంచుమించుగా ఏడుపు స్వరంతో అన్నాడు మల్లేషు. ఎలాగైనా వాడినోసారి ఇక్కడికి తీసుకురాలేవా అని అడిగాడు. నా మాట వినడండి, వినే స్థితిలో కూడా లేడు. సుధాంశు కొద్దిసేపు ఆలోచనగా నిలబడి, పద నేనే వస్తాను అంటూ జోడు తొడుక్కొని మల్లేష్ని అనుసరించాడు సుధాంశు. తలుపు తెరుస్తూనే రివ్వున యువతలకి వచ్చాడు సత్యం. ఎందుకురా నన్ను ఆ గదిలో పడేసి వెళ్ళావు? నువ్వు అడ్డుపడినంత మాత్రాన నేను ఆ మహేంద్ర ప్రాణం తీయకుండా వదులుతానా? వాడిని చంపి నేను చస్తాను అరుస్తున్నట్టు అంటున్న సత్యం మల్లేషు వెనుకగా నిలబడిన వ్యక్తిని చూసి మెరుపు తాకినట్టుగా వెలవెలబోయాడు. బాబుగారు మీరొచ్చారా అని అన్నాడు ఏడుపు గొంతుతో. ఏరా, మనుషుల్ని చంపి హత్య చేసేంత మనగాడివైపోయావా అడిగాడు సుధాంశు. సత్యం చివాల్న సుధాంశు పాదాల మీద పడిపోయాడు. నేను జైలు పాలయ్యానని, నా జీవితం నాశనమైందని నాకేం బాధలేదు బాబుగారు. ఇదంతా నా ప్రారబ్ధమని అనుభవిస్తాను. కానీ అమ్మ మీద నింద వేసిన వాడిని మాత్రం బ్రతకనీయను అని అన్నాడు మల్ సత్యం. తర్వాత నువ్వు బ్రతుకుతావా అని అడిగాడు సుధాంశు. అక్కర్లేదు. తల్లి కొడుకులకు సంబంధం కట్టిన ఈ పాపిష్టి ప్ర ప్రపంచంలో బ్రతకాలని కూడా నేను అనుకోవడం లేదు బాబుగారు. నా హృదయం రగిలిపోతుంది బాబుగారు. వెంకటలక్ష్మిని చంపి ఆ హత్యానేరం నా మీదకి త్రోసినందుకు కాదు నా పగ. దేవతలాంటి మనిషిని నిందలపాలు చేసినందుకే ఈ పగ. బాబుగారు, ప్రపంచం ఏమైనా అనని మీరు మాత్రం అమ్మని అనుమానించకపోతే చాలు బాబుగారు. ఈ మంట సగం చేత్తో తీసేసినట్టు పోతుంది. బాబుగారు, ఒక్క మాట చెప్పండి. ఈ లోకుల్లో మీరొకరు కాదని, మీకు అమ్మ మీద అనుమానం లేదని చిన్నపిల్లాడిలా ఏడుస్తూ బ్రతిమాల సాగాడు. హృదయాన్ని చీల్చుకు వస్తున్నట్టుగా ఉన్నవాడి మాటలను అంత తేలిగ్గా తీసివేయలేకపోయాడు సుధాంశు. లేరా, బంగ్లాకి పద, ఇంత ఆవేశం పనికిరాదు అని అన్నాడు సుధాంశు. రాను బాబుగారు, నేను ప్రాణానికి తెగించి వచ్చింది ఇలా మాటలతో చల్లబడిపోవడానికి కాదు. ఈ ఈ ఆవేశం చల్లార్చే ప్రయత్నం చెయ్యకండి అని అన్నాడు సత్యం. అందుకు సుధాంశు మాట్లాడుతూ, నిజంగా పగ తీర్చుకోవాల్సింది నేనురా. అతడి వల్ల నిజంగా నష్టపడింది నేను. నిజ నిజాలు తెలుసుకోకుండా పైకి కనిపించేది నిజమని నమ్మి రేణు మతిభ్రమణానికి కారకుణ్ణి అయిన నేను తీసుకోవాలి వాడి ప్రాణాలు. ఆ అవకాశం నాకే వదిలిపెట్టు. ఈ బాబుగారి మీద నీకేమైనా గౌరవం ఉన్నది అంటే నేను చెప్పినట్లు చెయ్యి. తక్షణం నువ్వు పారిపోయి వచ్చిన చోటికి వెళ్ళు. నీ కేసు విచారణ తిరిగి మొదటి నుండి జరిపిస్తాను. నిజ నిజ నిజాలు బయటికి రప్పిస్తాను. దుష్టులకి శిక్ష పడేలా చేస్తాను. అంతేకాని ప్రాణాలు తీసి ప్రాణాలు పోగొట్టుకోవడం వివేకం కాదు అని అన్నాడు సుధాంశు. నేను వెళ్ళను బాబుగారు, నేను వచ్చిన పని పూర్తి కానిదే వెళ్ళను అని అన్నాడు సత్యం. నువ్వు వెళ్ళకపోతే నేను నిన్ను పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేస్తాను అని చెప్పాడు. ఇలా జరుగుతుందని తెలిస్తే నేను ఇక్కడికి రాకనే పోదును నీరసంగా అన్నాడు సత్యం. మహేంద్ర ఎక్కడున్నాడో తెలుసుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను అని అన్నాడు సత్యం. రావడం మంచిదే అయ్యింది, పద నిన్ను పోలీస్ స్టేషన్లో వదిలిపెట్టి వస్తాను అంటూ సత్యం రెక్క బలంగా పట్టుకొని నడిపించసాగాడు సుధాంశు. సత్యాన్ని పోలీస్ హ్యాండ్ ఓవర్ చేసి తిరిగి వచ్చేసరికి తెల్లవారిపోతున్నది. అలసటగా పక్క మీద వాలి నుదురు రాసుకోసాగాడు. రేణు నిజంగా నిష్కలంక? అతడిలో మదన ప్రారంభమైంది. నిజంగా అలాగే జరిగితే ఏ భర్త ఏ భార్యకు చేయని ద్రోహం చేసినవాడు అవుతాడు. ఆమె కష్టాలు తొలగించినవాడు ఇంకా కష్టాల పాలు చేసినవాడు అయ్యాడు. మనోరమ స్మృతులలో పడిన తనకు రేణుని అర్థం చేసుకునే అవకాశం లేకపోయింది. పేదరికంలో విచ్చలవిడిగా తిరిగిన ప్రవృత్తిలా కనిపించింది ఆమె తనతో మాట్లాడిన మాటల్లో. ఆండాలమ్మ మనవరాలికి అంతకు మించిన మంచి బుద్ధులు ఎలా అలవాడతాయి అని అనుకున్నాడు. రేణుక ఇలా తన ముందు, ప్రపంచం ముందు దోషిగా నిలబడడానికి దుష్టశక్తులు ఉన్నాయని కనుగొనలేకపోయాడు అని అలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ బాధపడుతున్నాడు సుధాంశు. అంతలో బాబుగారు అంటూ నౌకరు పరిగెత్తుకు వచ్చాడు. అమ్మగారు తలుపులు బాదుతున్నారండి, విరిగి పడిపోతాయేమోనన్నంత గట్టిగా తంతున్నారు, కోపంతో అరుస్తున్నారు అని చెప్పాడు. దిగ్గున లేచి నౌకర్ని అనుసరించాడు సుధాంశు. తీయండి తలుపులు, లేకుంటే బద్దలు కొడతాను, రేణు కంఠస్వరం ఆయాసంతో రొప్పుతుంది. సుధాంశు తలుపుల మీద చేతులు వేశాడు తీయటానికి. అది చూసిన నౌకరు, తెరవకండి బాబుగారు, అమ్మగారు కోపం మీద ఉన్నారు అని అన్నాడు భయం భయంగా. పర్వాలేదు, ఏం జరుగుతుందో జరగనీయండి అని అంటూనే ఆలోచించకుండానే తలుపులు తెరిచాడు సుధాంశు.
అతడిని చూస్తూనే మరింత ఉగ్రంతో ఊగిపోసాగింది రేణు. గదిలో బంధిస్తావా నన్ను? నువ్వు మనిషివి కాదు, రాక్షసుడివి అంటూ పిడికిలి బిగించి సుధాంశు గుండెల మీద ఒక్క గుద్దు గుద్దింది. సుధాంశు చలించలేదు. ఆ చెయ్యి తిరిగి లేవకుండా తన చేత్తో ఒడిసి పట్టుకున్నాడు. వదులు చేతిని, నీ ప్రాణాలు తీస్తాను ఈరోజు అని అంది. సుధాంశు బలంగా ఆమె ఎటూ కదలకుండా పట్టుకున్నాడు. అతడి చేతి ఉన్న అతడి చేతిలో ఉన్న ఆమె చేతి చేతికి ఉన్న గాజులు పగిలి రక్తం చిందుతున్నాయి. రేణు గింజుకోవడం వల్ల రక్తం సుధాంశు తెల్లటి గుడ్డల నిండా అంటసాగింది. ఆ స్థితిలో రేణుని చూస్తుంటే సుధాంశు హృదయం ద్రవించిపోయింది. ఆమెను ఆ స్థితికి గురి చేసిన తన మీద తనకే అసహ్యం రేగసాగింది. అభమో శుభమో తెలియని ఒక యువతి జీవితం సర్వనాశనం చేసిన దుర్మార్గుడిని కదుతను అని అనుకుంటూ ఉన్నాడు. రేణుని అలా పట్టుకొని ఫోన్ ఉన్న గదిలోకి నడిపి నడిచాడు సుధాంశు. వెంటనే బయలుదేరి రమ్మని డాక్టర్కి ఫోన్లో చెప్పాడు. తన చేతిని పట్టుకున్న సుధాంశు చేతిని గబుక్కున కొరికేసింది రేణు. అబ్బా అంటూ అతడి చేతి పట్టు సల సడలడంతో రేణు బాణంలా ఒక్క పరుగు తీసింది బయటికి. పారిపోతుంది, పట్టుకోండి బిగ్గరగా కేకలు పెట్టాడు సుధాంశు. ముగ్గురు నౌకర్లు పరిగెత్తసాగారు. రేణుక కన్ను మూసి తెరిచేలోగా తూనీగలాగా గేటు దగ్గరికి వచ్చేసింది. గూర్ఖా చప్పున గేటు మూసేశాడు. రేణు కోపంతో ఊగిపోతూ క్రింద ఉన్న రాయి తీసుకొని గూర్ఖా తలకు విసిరింది. అతడు చప్పున తప్పుకున్నాడు. ఆమెను పట్టుకోవడానికి జడిసి దూరంగా నిలబడిపోయారు నౌకర్లు. వెనుక నుండి వచ్చి ఆమెను ఒడిసి పట్టుకున్నాడు సుధాంశు. పదా ఇంట్లోకి అని అన్నాడు. నేను రాను అంటూ రేణు గింజుకోసాగింది. ఆమెను ఒక్క ఊపున చేతుల మీదకి ఎత్తుకొని ఇంటివైపు పెద్ద పెద్ద అడుగులు వేశాడు సుధాంశు. గంట తర్వాత డాక్టర్ గారు కారు నుండి హుటాహుటిన దిగాడు. నేను చెప్పాగా పిచ్చాసుపత్రిలో చేర్చమని, అనవసరంగా నీకు శ్రమ తప్ప లాభం లేదు అని అన్నారు డాక్టరు. ఉహుం, ఆమెను పిచ్చాసుపత్రి పాలు చేస్తే మరీ నాకు నిష్ నిష్కృతి దొరకదు శంకర్. ఎంత కష్టమైనా ఆమెను నా ఇంట్లోనే ఉంచుకుంటాను అని అని చెప్పాడు సుధాంశు. నువ్వు ఒకే ధోరణిలో పోతున్నావురా. అసలు ఆమె నువ్వు ఆమె కళ్ళల్లో పడుతున్న కొద్దీ ఆమె ఇంకా రెచ్చిపోతుంది. నీ కనుసన్నుల్లో ఆమెను ఉంచుకోవాలనుకోవడం.
ఉత్త వెర్రి. ఇలా ఆమె రెచ్చిపోయే సంఘటనలేవీ జరగడానికి వీలు లేదు. నా మాట విను అని అన్నాడు. ఇంతసేపు రేణుని అదిమిపట్టి ఉంచటంలో సుధాంశు శరీరమంతా చెమట పట్టింది. అతడి ముఖంలో అలసట స్పష్టంగా కనిపిస్తుంది. డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్తో రేణు చైతన్యం లేనట్టుగా మంచం మీద పడిపోయింది. కొద్ది క్షణాల తర్వాత ఆమె మామూలు మనిషి కావాలంటే నువ్వు నా సలహా పాటించక తప్పదు సుధా. ఆమె మతి భ్రమణానికి కారకుడవైన నువ్వు ఆమె కళ్ళల్లో పడే కొద్దీ పరిణామాలు చాలా విపరీతంగా ఉంటాయి. ఆమె పిచ్చి చేతలు దాటిపోకముందే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆమెను ఇక్కడే ఉంచి వైద్యం చేయించాలనుకుంటే నేను ఈ కేసు వదులుకుంటాను. నువ్వు మరొక డాక్టర్ని చూచుకో అని అన్నాడు. అందుకు సుధాంశు మాట్లాడుతూ, నా బాధ నీకు అర్థం కావటం లేదు శంకర్. నేను ఆమెను నేను ఆమెను చా ఆమెకు చాలా అన్యాయం చేశాను. ఆమె నిండు జీవితం నిప్పుల పాలు చేశాను. ఇప్పుడు ఆమెను ఎవరికో అప్పగించి చేతులు దులుపుకోలేను గాద్గదికంగా అన్నాడు సుధాంశు చేతుల్లో ముఖం దాచుకొని. శంకర్ సమీపించి అతడి ముఖం మీద నుండి చేతులు తొలగించి అనునయంగా అన్నాడు, పిచ్చాసుపత్రిలో చేర్చక్కర్లేదు. ఆమెను నా ఇంట్లో ఉంచుకొని ప్రత్యేకమైన శ్రద్ధతో ఆమెకు ట్రీట్మెంట్ ఇస్తాను. నువ్వు మామూలు మనిషిని చే ట్రీట్మెంట్ ఇస్తాను అని అన్నాడు శంకర్. నువ్వు మామూలు మనిషిని చేస్తానంటే రేణుకని నీ చేతుల్లో పెడతాను శంకర్ అని అన్నాడు సుధాంశు. డాక్టర్లు కర్తవ్యాన్ని నిర్వహించేవారే కానీ కర్మను నిర్ణయించేవారు కాదుగా. నా శాయశక్తులా ఆమెను మామూలు మనిషిని చేయడానికి ప్రయత్నిస్తాను. శంకర్ వెళ్ళడానికి లేచి, రేపు ఉదయం తీసుకువచ్చి నాకు అప్పచెప్పి వెళ్ళు ఆమెను అని అన్నాడు. అలాగే శంకర్ అని అన్నాడు సుధాంశు. తర్వాత బూట్లు టకటకా శబ్దం వినిపించి పేపర్ చదువుతున్న సుధాంశు ముందుకు దృష్టి సారించాడు. పాలెం సబ్ ఇన్స్పెక్టర్ సుధాంశు గౌరవపూర్వకంగా లేచి ఆహ్వానించాడు. ఇన్స్పెక్టర్ కూర్చొని, మీ భార్యను అనుమానించినందుకు ముందుగా నా క్షమాప క్షమార్పణలు చెప్పుకుంటున్నాను. ఆమెకు ఆ పూజారికి ఈ దొంగతనంతో ఏమీ సంబంధం లేదని తేలిపోయింది అని అన్నాడు ఇన్స్పెక్టరు. దొంగలు దొరికారా అని అడిగాడు సుధాంశు. హా, దేవుడి సొమ్ముల్లో హారం ఒకటి చార్మినార్ దగ్గర అమ్ముతుంటే పట్టుబడ్డాడు. ఆ దొంగని కస్టడీలోకి తీసుకున్నాం. వాడితో మరిద్దరు కూడా ఉన్నారట ఈ దొంగతనంలో. వాళ్ళ కోసం మా పోలీసులు గాలిస్తున్నారు అని చెప్పాడు ఇన్స్పెక్టరు. అయితే ఆ సొమ్ము రేణుక ఇంట్లో దాచి మీకు ఆకాశరామన్న ఉత్తరం రాసింది ఎవరు అని అడిగాడు సుధాంశు. ఆ దొంగతనం వెనుక మీ బావమరిది మహేంద్ర ఉన్నాడని తెలిసింది అని చెప్పాడు ఇన్స్పెక్టర్. రియల్లీ అంటూ సుధాంశు విభ్రాంతి నొందాడు. ఇప్పుడే కదా తీగ పట్టుకున్నా, ఇక డొంకంతా కదులుతుంది. ఒకసారి మీ భార్యకు క్షమార్పణలు చెప్పుకొని వెళ్ళిపోతాను అని అన్నాడు. ఆ మాట వింటూనే సుధాంశు ముఖం నల్లబడింది. ఆమె మీ క్షమార్పణలు వినే స్థితిలో లేదు అని అన్నాడు సుధాంశు. అంటే అని అడిగాడు ఇన్స్పెక్టర్. మెంటల్ షాక్, రండి చూదురు అంటూ ఇన్స్పెక్టర్ని రేణు ఉన్న గది దగ్గరకు తీసుకువెళ్ళాడు. కిటికీ పక్కగా నిలబడి లోపలికి చూపాడు. రేణు మంచం మీద కూర్చుని ఉంది. పిచ్చిగా ఏదో గొనుకుతుంది. కళ్ళు గోడకేసి ఎవరినో బెదిరిస్తున్నట్టుగా చూస్తున్నాయి. ఇలా జరగడానికి ఆకాశరామన్న ఉత్తరం ఆధారంగా ఆమెను దొంగగా పట్టుకొని మేము ఆమె మెంటల్ షాక్కి కారణం కాలేదు కదా, ఇన్స్పెక్టర్ పేలవమైన స్వరంతో అన్నాడు. అందుకు సుధాంశు మాట్లాడుతూ, మీరు కాదు కారణం, ఇందులో మీరు బాధపడేదేమీ లేదు, మీ డ్యూటీ మీరు చేశారు అని అన్నాడు. మరి అని అడిగి అడిగాడు ఇన్స్పెక్టర్. ఇప్పుడు నేనేమీ చెప్పలేను, తీగ మీ చేతిలోనే ఉందిగా, డొంక కదులుతుంది, అప్పుడు నేను వస్తాను అందులోకి, నా భార్య కథ కథంతా వస్తుంది. చిన్న రిక్వెస్ట్, మీకు పట్టుబడిన ఆ దొంగల ఫోటోలు నాకు కావాలి అని అడిగాడు సుధాంశు. రేపు పంపిస్తాను చెప్పాడు ఇన్స్పెక్టరు. వెంకటలక్ష్మి హత్య కేసు సందర్భంగా, చోరీ కేసు సందర్భంగా మహేంద్రకు అరెస్టు వారెంట్ ఇవ్వబడింది. కానీ మహేంద్ర పోలీసుల కళ్ళల్లో దుమ్ము కొట్టి తిరుగుతుండగా కారు యాక్సిడెంట్ జరిగింది. రెండు కాళ్ళు పోయాయి. ఒక కన్ను చితికిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని గ్రహిస్తూనే తన పాపాలకు పరలోకపు భయం పట్టుకుంది అతన్ని. చేసిన పాపం చెప్పుకుంటే పోతుందంటారు. సుధాంశుకు కబురంపి తప్పులన్నీ ఒప్పుకున్నాడు మహేంద్ర. నువ్వు నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పు బావా, నా పాపం సగం కడుక్కుపోతుంది బాధాతప్త స్వరంతో దీనంగా వేడుకున్నాడు మహేంద్ర. సుధాంశు విరక్తిగా, నా క్షమార్పణతో నీ పాపం సగం కడుక్కుపోతుందేమో కానీ నువ్వు చేసిన నష్టం మాత్రం నా జీవితంలో పూడ్చుకోలేనిది మహి అని అన్నాడు. రేణు మామూలు మనిషి అయి ఇంటికి వచ్చేసరికి సంవత్సరం తిరిగిపోయింది. కొత్త సంవత్సరాది ఇంకొక మూడు రోజులు మాత్రం ఉన్నది. ఈ ఉగాదికి బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తున్నాడు సుధాంశు. బంధుమిత్రులందరికీ ఆహ్వానాలు పంపాడు. రేణు గదిలోకి వస్తూ పిలిచాడు. నువ్వు ఏమీ పట్టించుకోకుండా ఉండిపోతే ఇన్ని ఏర్పాట్లు నా ఒక్కడి వల్ల కాదు. ఇదివరలో అమ్మ ఉండేది, కాంతారావు ఉండేవాడు. ఇప్పుడు అమ్మ లేదు, కాంతారావు వృద్ధులైపోయారు. వారిని అతిగా శ్రమ పెట్టలేకపోతున్నాను అన్నాడు ఎంతో చనువు తీసుకొని. రేణు ఒకసారి తలెత్తి చూసి తిరిగి క్రిందికి దించుకుంది. అది చూసిన సుధాంశు, నా మీద కోపమా నేను క్షమార్పణ కోరాగా, పొరపాటు మానవ సహజం అని అన్నాడు. నాకు మీ మీద కోపం లేదు అని చెప్పింది రేణు. అమ్మయ్య, బ్రతికించావు. కోపం చేత నువ్వు ఏమీ పట్టించుకోకుండా అలా ఉండిపోయావనుకున్నాను. ఎల్లుండి ఉగాది మన జీవితాలకు, మన దాంపత్యానికి కొత్త సంవత్సరం ప్రారంభోత్సవం చేస్తుంది. ఈ శుభ సమయాన్ని పురస్కరించుకొని నేను చాలా మందిని ఆహ్వానించాను. ఎంత జాగ్రత్తగా ఏర్పాట్లు చేసినా ఏవో లోపాలు ఉండిపోతున్నాయి అని అన్నాడు సుధాంశు. సాయంకాలం సిటీకి వెడదాం. నీకు కావలసిన బట్టలు నగలు తెచ్చుకొని ఉషని తీసుకువచ్చేద్దాం అని అన్నాడు సుధాంశు. రేణు మొహంలోకి ఉత్సాహం ఏదీ రాలేదు సుధాంశు ఆశించినట్టుగా. అది చూసిన సుధాంశు, నీ ఆరోగ్యం సరిగా లేదా అని అన్నాడు. సరిగానే ఉంది. నేను ఈరోజే మా ఊరు వెళ్ళిపోతున్నాను. నన్ను దిగ్గబెట్టి రమ్మని మీ డ్రైవర్కి చెప్పండి అని అంది రేణు. ఏ ఉద్వేగం లేకుండా రేణు పెదవులు దాటిన మాటలు సుధాంశుని మ్రాన్పడిపోయేలా చేశాయి. నువ్వు నువ్వు ఊరికి వెళ్ళిపోతావా? ఎందుకు అని అడిగాడు సుధాంశు. నేను ఇక్కడ ఉండలేను అని అంది రేణు. ఎందుకని అడిగాడు సుధాంశు. ఉండలేనన్న కారణం చాలదా అని అంది రేణు. ఉండలేకపోయినంత మాత్రాన వెళ్ళిపోవడమేనా? వెళ్ళడం ఉండడం అంతా నీ ఇష్టమేనా అని అన్నాడు. అవును, పెళ్ళైన రాత్రే మీరు నన్ను వెళ్ళిపోమన్నారు. ఎంత డబ్బైనా తీసుకువెళ్ళి ఎవరినైనా పెళ్లి చేసుకుని సుఖపడమని సలహా కూడా ఇచ్చారు. ఆ వేళ ఇష్టం లే వెళ్ళడం ఇష్టం లేక ఉన్నాను. ఈ వేళ ఇష్టం లేదు ఉండడానికి వెళ్ళిపోతున్నాను అని అంది.